హాయ్ అండి, ఈ వీడియో 8వ తరగతి విషయ సూచికలోని పాఠ్యాంశాలు, అంటే 8వ తరగతిలోని పాఠ్యాంశాల గురించి. సో పాఠం పేరు, కవులు, రచయితల గురించి, ఆ పాఠం ఒక ఇతివృత్తం గురించి, అలాగే ఏ ప్రక్రియకు చెందింది అనే దాని గురించి చూద్దాము. సో ఈ వీడియో TET రాసే వారికి మరియు DSC రాసే వారికి, అలాగే 8వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో 8వ తరగతిలోని మొదటి పాఠం వచ్చేసి త్యాగ నిరతి. సో త్యాగ నిరతి పాఠంలో శిబి చక్రవర్తి డేగ నుండి పావురాన్ని ఏ విధంగా కాపాడాడు, సో పావురం కాపాడడం కోసం సో తనను తాను త్యాగం చేయాలి అనుకుంటాడు. అనుకోవడమే కాకుండా సో పావురం కోసం తన ప్రాణాలను కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. సో కాబట్టి శిబి యొక్క త్యాగ గుణాన్ని గురించి ఈ పాఠంలో వివరించడం జరిగింది. సో ఈ పాఠం కవి వచ్చేసి నన్నయ్య. సో ఈయన 11వ శతాబ్దానికి చెందినటువంటి వారు. ఈయన రచనలు వచ్చేసి ఆంధ్ర మహాభారతం ఆది సభా పర్వాలు పూర్తిగాను, అలాగే అరణ్య పర్వంలో 4వ ఆశ్వాసంలోని శారదా రాత్రులు అనే పద్యం వరకు రాశారు. అలాగే ఆంధ్ర శబ్ద చింతామణి. నెక్స్ట్ బిరుదులు వచ్చేసి ఆదికవి, వాగాను శాసనుడు. సో నెక్స్ట్ ఇతివృత్తం వచ్చేసి త్యాగగుణం. సో త్యాగం యొక్క గొప్పతనాన్ని గురించి, సో ఇతరులకు సహాయం చేసే విధానాన్ని గురించి చాలా చక్కగా మనకు వివరించడం జరిగింది. సో నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి, సో ఈ పాఠం ఏ రూపంలో ఉందంటే ఇతిహాస రూపంలో ఉంది. ఇతిహాసం అంటే ఇది ఇలా జరిగింది, ఇట్లా జరిగింది అనే దాన్ని ఇతిహాసం అంటారు. సో ఇతిహాసంలో కథకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. సో ఈ పాఠాన్ని సో నన్నయ్య గారు శ్రీమదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుండి గ్రహించారు. నెక్స్ట్ రెండవ పాఠం వచ్చేసి సముద్ర ప్రయాణం. సో సముద్ర ప్రయాణం, ప్రయాణ అనుభూతుల గురించి, అలాగే పట్టుదల, కృషి ఉంటే సో ఎంత కష్టమైనా మనం ఆ పనిని పూర్తి చేయొచ్చు అనే దాని గురించి సో చాలా చక్కగా ఈ పాఠంలో ముద్దురామ కృష్ణయ్య ఆ యాత్రానుభవం ద్వారా మనకు తెలుస్తుంది. సో ఇందులో రచయిత ముద్దురామకృష్ణయ్య. సో రచయిత ఆయనే, ప్రయాణం కూడా ఆయనదే. సో ముద్దురామకృష్ణయ్య కరీంనగర్ జిల్లాలోని మంథని గ్రామానికి చెందినటువంటి వారు. ఈయన తండ్రి పేరు ముద్దు రాజన్న, తల్లి పేరు ముద్దు అమ్మాయి. సో ఈయన రచన వచ్చేసి సముద్ర ప్రయాణం. అలాగే ఈయన 1946లో బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయం నుండి MEd పట్టా పొందారు. సో అలాగే ఈయన నిరక్షరాస్యత నిర్మూలన కోసం ఈచ్ వన్ టీచ్ వన్ అనే ఉద్యమాన్ని జీవిత చరమాంకం వరకు కొనసాగించినటువంటి గొప్ప విద్యావేత్త. సో ఇతివృత్తం వచ్చేసి యాత్ర అనుభవం. సో ఆయన సముద్ర ప్రయాణం, అతని అనుభవం గురించి, సో ఇంగ్లాండ్ ప్రయాణాన్ని గురించి వివరించడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి యాత్ర రచన. సో యాత్ర వల్ల తమకు కలిగిన అనుభవాలను వివరిస్తూ రాసేదే యాత్ర రచన. సో నెక్స్ట్ లెసన్ వచ్చేసి బండారి బసవన్న. సో శివుని మీద భక్తి కలిగినటువంటి బసవన్న, సో తను చేయని తప్పును ఏ విధంగా దేవుడి మీద భారం వేసి ఏ విధంగా నిరూపించుకున్నాడు ఆయన భక్తిని అనే దాని గురించి ఉంటుంది. సో ఈయన కవి వచ్చేసి పాల్కురికి సోమనాథుడు. సో ఈయన తల్లిదండ్రులు శ్రీయాదేవి, తండ్రి విష్ణురామి దేవుడు. సో ఈయన జన్మస్థలం ఓరుగల్లుకు 12 క్రోసుల దూరంలో ఉన్న పాలకుర్తి, అంటే పాలకుర్తిలో, ఇప్పుడు పాల్కురికి, ఒకప్పుడు పాల్కురికి, ఇప్పుడు పాలకుర్తి. నెక్స్ట్ ఈయన సోమన బసవేశ్వరుని చరిత్రను పురాణంగా నిర్మించి ద్విపద పద్యానికి కావ్య పురాణ గౌరవాన్ని కల్పించిన మొదటి తెలుగు స్వతంత్ర పురాణ కర్త. ఈయన రచనలు బసవ పురాణం, అనుభవసారం, పండితారాధ్య చరిత్రం, వృషాధిప శతకం, బసవోదాహరణము, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసములు, ఉదాహరణ కావ్యం మొదలగునవన్నవి ఈయన రచనలు. ఇతివృత్తం భక్తి తత్పరతకు చెందినది. సో భక్తుడి యొక్క గుణాలను గురించి, సో ఒక భక్తుడు భగవంతుణ్ణి నమ్ముకుంటే సో అతను ఎంత కష్టంలో ఉన్నా కూడా ఆ భగవంతుడే వచ్చి తనను ఆదుకుంటాడు అనేసి ఈ పాఠం ద్వారా మనకు తెలుస్తుంది. సో నెక్స్ట్ తను చేసిన సహాయంలోనే భగవంతుడు కనిపిస్తాడు, భగవంతుడు ఉంటాడు అనేది కూడా తెలుస్తుంది. సో ప్రక్రియ వచ్చేసి ద్విపద. సో ద్విపద ఇది దేశ కవిత ప్రక్రియకు చెందినది. ఇది రెండేసి పాదాల చొప్పున మాత్రాగణాలతో సాగే రచన. ఈ పాఠం మొత్తం ద్విపద కావ్యంలోనే ఉంటుంది, ద్విపద ఛందస్సులో రాసి ఉంటుంది. నెక్స్ట్ అసామాన్యులు. సో అసామాన్యులు కష్టించి పనిచేసేటువంటి అసామాన్యమైన పనిని కూడా చాలా చక్కగా చేసేటటువంటి వారు. అసలు వారు లేకపోతే సో సమాజం అనేది ముందుకు సాగదు. సో ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క వృత్తిని గౌరవించాలని తెలపడం, ఆ వృత్తి యొక్క గొప్పతనాన్ని గురించి తెలపడమే ఈ పాఠం. సో ఇతివృత్తం వచ్చేసి శ్రమ సౌందర్యం. సో వాళ్ళ కష్టాన్ని గురించి మొత్తం తెలుపుతూ ఉంటుంది.
ప్రక్రియ వచ్చే వ్యాసం ఏదైనా ఒక అంశాన్ని గురించి పూర్తిగా వివరణ రూపంలో రాయడం వ్యాసం. నెక్స్ట్ వచ్చేసి శతకసుధ. సో శతకసుధ శతక కవులు నీతులను తెలపడమే. సో ఏది మంచి ఏది చెడు అని సో ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, ముఖ్యంగా విద్యార్థులకు తెలిసే విధంగా శతక కవులు శతక పద్యాలను రాశారు. సో శతకము అంటే 100 లేదా 100కు పైగా 108 పద్యాలు అంటారు. ఈ శతకంలో ముఖ్యమైనవి మకుటము, ముక్తపదగ్రస్తము. మకుటం అంటే పద్యంలోని చివరి పాదం లేదా చివరి పదం. ముక్తపదగ్రస్తం అంటేనేమో ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉండడు. సో ఇందులో ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు, అంటే మనకు మంచి చెడుల గురించి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనే వాటి గురించి శతక కవులు చాలా చక్కగా వివరించారు. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి శతకం. ఇందులో వచ్చేసి శతక కవులు వచ్చేసి బమ్మెర పోతన, శ్రీపతి భాస్కర కవి, మారద వెంకయ్య, కంచర్ల గోపన్న, కాకుంసం శేషప్ప కవి, పండిత రామసింహ కవి, మరింగంటి పురుషోత్తమాచార్యులు, వెంకటరావు పంతులు వీళ్ళందరూ శతక పద్యాలను రచించారు. సో ఈ శతక కవుల గురించి మీకు అంటే ఈ పాఠంలోని ముఖ్యంగా శతక కవుల గురించి ఇంతకుముందు ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో ఒకసారి చెక్ చేసుకోండి. సో అంటే మకుటము మరియు వాళ్ళ యొక్క శతకాల పేర్లు, ఏ ప్రాంతానికి చెందినటువంటి వారు, వాళ్ళ రచనలు, ఏ శతాబ్దానికి చెందినటువంటి వారు అనేది కూడా వీడియోలో ఉంటుంది. సో ఆ వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి తెలుగు జానపద గేయాలు. సో తెలుగు జానపద గేయాలు ఎంతో భద్రపరుచుకోవాల్సినవి. సో మనం ముందు తరాలకు తెలవడం కోసం ఆ జానపద గేయాలను సో అందరికీ తెలిసే విధంగా మనం పొందుపరుచుకోవాలని తెలపడము, ఆ జానపద గేయాల యొక్క గొప్పతనాన్ని తెలపడము ఈ పాఠంలో ఉంటుంది. సో రచయిత వచ్చేసి ఆచార్య బిరుదురాజు రామరాజు. ఈయన వరంగల్ జిల్లా దేవునూరు గ్రామానికి చెందినటువంటి వాడు. సో ఈయన రచనలు వచ్చేసి చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్రయోగులు, మరుగున పడిన మాణిక్యాలు, ఉర్దూ తెలుగు నిఘంటువు, తెలుగు జానపద రామాయణం, తెలంగాణ పల్లె పాటలు, తెలంగాణ పిల్లల పాటలు మొదలగునవి ఈయన రచనలు. ఈయన వృత్తి కవి, పరిశోధకుడు, అలాగే అనువాద రచయిత, సంపాదకుడుగా కూడా ఉన్నారు. నెక్స్ట్ ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి. సో ఈ జానపద గేయాలు మన సంస్కృతి నుంచి ఆధారపడ్డాయి. పౌరాణిక గేయాలు, పారమార్థిక గేయాలు, చారిత్రక గేయాలు, శ్రామిక గేయాలు ఇవన్నీ కూడా మన సంస్కృతిని గురించి తెలుపుతూ ఉండేవి. సో ఇది కూడా వ్యాస ప్రక్రియకు చెందినది. ఇక్కడ జానపద గేయాలు అనే అంశాన్ని తీసుకొని దాని గురించి వివరించారు కాబట్టి వ్యాస. నెక్స్ట్ వచ్చేసి మంజీరా లెసన్. సో మంజీరా నది గురించి, ఆ నది పల్లెలకు అలాగే భాగ్యనగరానికి ఏ విధంగా సహాయపడుతున్నది అనే దాని గురించి, మంజీరా యొక్క గొప్పతనాన్ని గురించి తెలపడమే. ఇక్కడ కవి వచ్చేసి డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. సో ఈయన మెదక్ జిల్లా సిద్దిపేట ప్రాంతానికి చెందినటువంటి వారు. తండ్రి రంగాచార్యులు, తల్లి రామక్క. ఈయన రచనలు వచ్చేసి తిక్కన, రామదాసు, మంజీరానాదాలు, వివేక విజయం మొదలైనవి. ఈయన బిరుదులు వచ్చేసి కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి. సో ఇది నదీ ప్రశంస, నది యొక్క గొప్పతనాన్ని గురించి పొగుడుతూ వివరించడం. సో ప్రక్రియ గేయం. సో చక్కగా పాడుకోవడానికి వీలుగా ఉండేది. సో గేయం మాత్ర ఛందస్సులో ఉంటుంది. నెక్స్ట్ చిన్నప్పుడే. సో చిన్నప్పుడే పాఠంలో సో ఊరికి మేలు చేసేటటువంటి కొంతమంది నాయకుల గురించి, అలాగే పిల్లలు చిన్నతనాన వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కష్టాలను ఏ విధంగా చూసి ఏ విధంగా బాధపడుతున్నారనే దాని గురించి ఈ పాఠంలో వివరించడం జరిగింది. అలాగే కొంతమంది నాయకులు ఊరి బాగు కోసం ఏ విధంగా కష్టపడతారు అనేది కూడా ఉంటుంది. సో ఈ పాఠం కవి వచ్చేసి రచయిత వచ్చేసి వట్టికోట ఆళ్వారు స్వామి. సో ఈయన 1915 నవంబర్ 1న నల్గొండ జిల్లాలోని నకిరేకల్లో జన్మించారు. సో ఈయన నవల రచయిత, అలాగే నైజాం వ్యతిరేకోద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. సో ఈయన గొప్పతనం వచ్చేసి సుప్రసిద్ధ నవల రచయిత, గొప్ప సాహితీవేత్త, తొలితరం కథా రచయిత. సో ఈయన నవలలు ప్రజల మనిషి, గంగు అనేవి ఎక్కువగా ప్రజాదరణ పొందినటువంటి. సో ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ. సో సమాజంలో జరిగేటటువంటి విషయాల గురించి తెలియజేసే విధంగా ఉంటుంది. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి కథానిక. నెక్స్ట్ కథానిక అంటే సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించేదాన్ని కథానిక అంటారు. నెక్స్ట్ అమరులు. సో మరణం లేనటువంటి వారు, తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడినటువంటి వీరుల గురించి ఈ పాఠంలో వివరించడం జరిగింది. కవి వచ్చేసి ఆచార్య కె రుక్నుద్దీన్. ఈయన మహబూబ్ నగర్ జిల్లా వెల్దండ మండలం రాచూరు గ్రామంలో జన్మించారు. ఈయన పాఠ్యభాగ గ్రంథం విప్లవ డంక. ఈయన రచనలు ప్రయాణం, సూక్తి సుధ, షెలిమే, కిన్నెర మెట్లు, మోదుగు పూలు, విశ్వదర్శనం మొదలైనవి. సో ఇతివృత్తం వచ్చేసి ఉద్యమ స్ఫూర్తి. తెలంగాణ వీరులు ఉద్యమంలో పాల్గొన్న విధానం, సో వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకోకుండా తెలంగాణకు స్వాతంత్రం రావడం కోసం వాళ్ళు పోరాడినటువంటి అంశాన్ని గురించి చాలా చక్కగా వివరించారు. సో ప్రక్రియ వచ్చేసి వచన కవిత. నెక్స్ట్ వచ్చేసి 10వ లెసన్ సింగరేణి. సో సింగరేణి కార్మికుల గురించి, ఆ కార్మికులు రాత్రి పగలు ఏ విధంగా కష్టపడుతున్నారు, ఏ విధంగా బొగ్గును ఉత్పత్తి చేస్తున్నారు, ఆ బొగ్గు వల్ల మనకు ఉండే ఉపయోగాలు ఎటువంటివి, అసలు బొగ్గును మొదటగా కనిపెట్టినటువంటి వారు ఎవరు, సో భూమి లోపల ఎన్ని పొరల్లో బొగ్గు ఉత్పత్తి అవుతుంది అనే దాని గురించి పాఠంలో ఉంటుంది. సో ఇతివృత్తం వచ్చేసి సహజ సంపద, మనకు ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి వనరు కాబట్టి సహజ సంపద. ఇది కూడా వ్యాసం, ప్రక్రియ వచ్చేసి వ్యాసం. నెక్స్ట్ 11th lesson వచ్చేసి కాపు బిడ్డ. సో రైతు ఒక గొప్పతనాన్ని గురించి, రైతు రాత్రి పగలు కష్టపడి పంటను పండిస్తూ ప్రజల ఆకలిని తీరుస్తూ ఉన్నాడు. తాను తిన్నా తినకున్నా సో ఇతరుల ఆకలి మంటలను ఆర్పేటటువంటి వారు రైతు అని. సో ఆయన పొద్దున్న లేచినప్పటి నుంచి అంటే విశ్రాంతి లేకుండా కష్టం చేస్తూనే ఉంటాడు అని ఆయన గొప్పతనాన్ని గురించి పద్య రూపంలో ఇవ్వడం జరిగింది. సో కవి వచ్చేసి గంగుల శాయిరెడ్డి. ఈయన వరంగల్ జిల్లాలోని భాగమైన జీడికల్లు గ్రామంలో జన్మించారు. ఈయన రచనలు వచ్చేసి కాపుబిడ్డ కావ్యంతో పాటు తెలుగు పలుకు, వర్షయోగము, మద్యపాన నిరోధము, ఇంకా గణిత రహస్యము, ఆరోగ్య రహస్యము అనే అముద్రిత రచనలు కూడా ఉన్నాయి. అంటే ప్రచురించినటువంటి రచనలు కూడా ఉన్నాయి. సో ఇతివృత్తం వచ్చేసి రైతు యొక్క జీవితం గురించి, రైతు జీవితం. ప్రక్రియ వచ్చేసి కావ్యం, వర్ణనతో కూడిన దాన్ని కావ్యం అంటారు. నెక్స్ట్ లాస్ట్ లెసన్ వచ్చేసి మాట్లాడే నాగలి. సో జీవకారుణ్య భావన ఉండాలి అని, సో మనం పెంచుకునేటటువంటి జంతువులు కూడా మన ఇంట్లో వాళ్ళలాగానే మన మీద ప్రేమ కలిగి ఉంటాయని, మనం కూడా వాటి మీద మన ఫ్యామిలీ మెంబర్స్ని ఏ విధంగా ప్రేమగా చూస్తామో వాటిని కూడా చూస్తామని ఈ పాఠం ద్వారా సో ఒక ఎద్దుకు ఒక మనిషికి ఉన్నటువంటి రిలేషన్ గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. సో దీన్ని రచయిత వచ్చేసి పొన్కున్నం వర్కై, దాన్ని అనువాదం చేసింది ఎన్ గోపాలరావు. సో పొన్కున్నం వర్కై వచ్చేసి ఈయన 1910లో జన్మించారు, 2004లో మరణించారు. ఈయన రచనలు వచ్చేసి 24 కథానిక సంపుటాలు, 16 నాటకాలు, ఒక వ్యాస సంకలనం, ఆత్మకథ మొదలైనవి రాశారు. సో ఇతివృత్తం వచ్చేసి జంతువుల ప్రేమ, అంటే జంతువుల పట్ల మనం ఏ విధమైన ప్రేమను చూపించాలి అనేసి. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి అనువాదకత, అంటే వేరే భాషలో ఉన్నది అనువాదించుకున్నాం కాబట్టి, ట్రాన్స్లేట్ చేసాం కాబట్టి అనువాదకత. సో అలాగే ఉపవాచకం వచ్చేసి చిత్రగ్రీవం, షోయబుల్లా ఖాన్, చిందు ఎల్లమ్మ, ఇల్లు ఆనందాల హరివిల్లు, జానపద కళలు, పివి నరసింహారావు.
సో ఇవి అండి 8వ తరగతిలోని పాఠ్యాంశాలు మొత్తం. సో ఈ పాఠాల్లోని కవులు రచయితల గురించి కూడా నేను సపరేట్గా వీడియో చేశాను. సో ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఇలా ఓవరాల్గా చెప్పడమే కాకుండా మొత్తం రాసి ఉంటాయి. నన్నయ్య ఏ శతాబ్దానికి చెందినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. అంటే కవి పరిచయాల వరకు కూడా వీడియోలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.